Sir Ali sir. Zubeda గారి వీడియోస్ మా మమ్మీ గాని, మా అక్క గాని చూస్తూ ఉంటారు. ఆ ప్రయోగాలు నా మీద చేస్తుంటారు సార్.
Thank you. అవునా?
అవును సార్.
అంటే ఏంటి బాగుందా బాగాలేనట్టు ఇప్పుడు చెప్పేది?
అంటే ప్రయోగాలు ఆళ్ళు చేస్తే బాలేదు సార్. మేడం గారు చేస్తే ఎలా ఉంటాయో చూడాలి.
ఇప్పుడు ఇందాక చెప్పారు కదా అన్న, డైలీ మెచ్యూర్ అని. ఆ? జంబలకిడి పంబ చూసావా?
చూసాను సార్. చూసాను సార్.
దాంట్లో హీరో ఎవరు? హీరో ఎవరు?
ఆయనే సార్.
ఈయనే కదా.
ఆయనే సార్.
ముత్యాల చెమ్మ చెక్క పాట ఉంటుందే, ఆ పాట ఈయనకే. అందుకే యంగ్గా ఉంటారు. Okay.
Thank you so much sir. ఈ సినిమా చేస్తున్నప్పుడు ఈ సీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఇది ఎంతే ఇదేంటి ఎంత కష్టంగా అనిపించిన సీన్ ఏమైనా ఉందా?
లేదు తమ్ముడు, ఈ సినిమాలో కే ర్యాంప్లో ఏ సీను కష్టం అనిపించలేదు. చాలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చేశాను.
డైరెక్టర్ గారికి ఏమైనా అంటే రాయటానికి ఏదైనా రైటర్స్ బ్లాక్ లాగా ఆహ్, ఏదైనా ఒక సీన్ అనిపించిందా? అంటే ఈ కథ తర్వాత ఈ సీన్ పడితే బావుంటది. అంటే దీని తర్వాత ఇలా ఉండాలి కానీ సాటిస్ఫై అవ్వాలని సీన్ గాని, అంటే ఒక రైటర్స్ బ్లాక్ లాగా ఏమైనా పడిందా?
లేదు లేదు లేదు. అలా అసలు.
సినిమాల్లో ఈ మధ్యన క్యామియోస్ ఉంటున్నాయి కదా! సర్ప్రైజ్‌లు దాచడం అలాగా. మన సినిమాలో ఏమైనా సర్ప్రైజ్‌లు గాని ఏమైనా ఉన్నాయా సార్?
చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి మా సినిమా. అందరూ సర్ప్రైజెస్, ప్యాక్ ఆఫ్ సర్ప్రైజెస్ అందరూ.
సో, సర్ప్రైజెస్ కోసం అక్టోబర్ ఎయిటీన్త్ వరకు వెయిట్ చేయాలి. తప్పదు. Congratulations all the team. చూస్తుంటే అర్థమైపోతుంది సాంగ్స్ గాని, టీజర్ గాని. సెవెంటీన్త్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే ఈ